హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా గగన్ అయితే భూమిని విడిపించేసి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతూ ఉంటే కట్టు విప్పగానే భూమి అయితే గగన్ని తోసేసి అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ నుంచి బయటికి పరుగులు తీస్తూ ఉంటుందన్నమాట. అలా బయటికి పరిగెత్తుతూ ఉంటే గగన్ కూడా భూమి వైపే భూమి భూమి అనేసి భూమి వెంటే పరిగెత్తుతూ ఉంటాడనమాట. అప్పుడే రోడ్డుపై భూమి పరిగెత్తుతూ కనిపించకుండా అటువైపు వెళ్ళిపోతుందన్నమాట. అలా పరుగులు తీస్తూ ఉంటే గగన్ కూడా భూమి భూమి అనేసి వెంట పడుతూ ఉంటే సడన్గా సూర్య కార్ తీసుకొచ్చి గగన్ అయితే గుద్దేస్తాడనమాట. అలా గుద్దేయగానే గగన్ అయితే కింద పడిపోతాడనమాట. కింద పడిపోయిన గగన్ని సూర్య వచ్చి చూసేసి, ఏంట్రా భూమి నీ వైపు నిన్ను చూసి నిన్ను హద్దుకోకుండా గుండెకి హత్తుకోకుండా అలా నిన్ను చూసి పరుగులు తీసిందేంట్రా అనేసి అంటాడనమాట. అనగానే గగన్ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటాడనమాట. అంటే ఎందువల్ల నేను చెప్పనా అనేసి అంటూ ఉంటే గగన్ అలా సూర్య వైపు చూస్తూ ఉంటే, అంటే నేను భూమికి బాంబ్ కట్టానురా, అంటే ఆ బాంబు ఉండడం వల్లే భూమి అలా నీ నుంచి దూరం పరిగెత్తుతూ ఉంది అనేసి సూర్య అనడంతో గగన్ అయితే షాక్ అయిపోతాడనమాట. అలా ఆ షాక్లోన ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉండడంతో సూర్య అదే అడ్వాంటేజ్గా తీసుకొని చాలా అంటే చాలా దారుణంగా గగన్ అయితే కొడుతూ ఉంటాడనమాట. కానీ గగన్ తిరిగి ఒక దెబ్బ కూడా కొట్టకుండా అలానే సైలెంట్గా ఉండిపోతాడనమాట. రక్తం వచ్చేలా గగన్ అయితే సూర్య బాగా కొట్టేస్తాడనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో గగన్ భూమిని కాపాడుకోగలడా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.